శ్రియాన్, ఏం ఆడుకుంటున్నావు?
స్పైడర్ మ్యాన్, వోల్వరిన్ అలాంటివి ఆడుకుంటున్నా.
నేను బ్లాక్స్ కడుతున్నా.
హాయ్ పిల్లలు.
Hi daddy.
ఏం చేస్తున్నారు?
మేము ఆడుకుంటున్నాం.
Very good. నేను ఆఫీస్ వర్క్ మీద నేను బెంగళూరు వెళ్ళేసి వస్తాను, ఓకేనా? మీరు అప్పటి వరకు మంచిగా ఉండండి, మమ్మీని అసలు సతాయించకూడదు, ఓకేనా? నేను బెంగళూరు నుంచి వస్తే మీకు ఏం కావాలి?
నీ సూట్ కేసు ఉంది కదా, అలాగే నాకు స్పైడర్ మ్యాన్ సూట్ కేసు కావాలి.
Okay done. నీకేం కావాలి సాన్వి?
నాకు ఏ టాయ్స్ వద్దు డాడీ, నువ్వు మనీ ఇవ్వవా డాడీ?
ఓకే నాన్న, నీకు మనీ కావాలా? సరే, నీకు మనీ ఇస్తాను. ఇదిగో నాన్న. శ్రేయాన్, నువ్వు కూడా ఉంచుకో నాన్న.
Thank you daddy.
Okay Saanvi, ఆ మనీతో ఏం చేస్తావు నాన్న?
1 minute daddy.
Okay, I will wait.
Shriyan, ఇది నీ కిడ్డీ బ్యాంక్.
Oh, kitty bank తీసుకొచ్చావా సాన్వి?
అవును డాడీ.
ఈ మనీతో ఏం చేస్తావు నాన్న?
కిడ్డీ బ్యాంక్ లో ఇస్తాను daddy.
Oh very good Saanvi, super. Shriyan, ఈ మనీ ఏం చేస్తావు?
మనీ దాచుకుంటాను.
Oh very nice Shriyan. Very good. Saanvi, money kitty bank లో దాచుకున్నావు కదా, ఆ మనీతో ఏం చేస్తావు?
డాడీ, ఈ మనీని బర్త్డే రోజు ఆర్ఫనేజ్ లో పిల్లలకి హెల్ప్ చేస్తాను.
ఓకే నాన్న, చాలా మంచి ఐడియా సాన్వి నీకు. సాన్వి అక్కకి ఎంత మంచి ఐడియా వచ్చింది చూసావా? నేను ఇచ్చిన మనీ కిట్టి బ్యాంక్ లో దాచుకొని సాన్వి అక్క బర్త్డే రోజు ఆర్ఫనేజ్ లో హెల్ప్ చేస్తుంది. నువ్వు కూడా అలాగే నేను ఇచ్చిన మనీ కిట్టి బ్యాంక్ లో వేసుకొని నువ్వు కూడా నీ బర్త్డే రోజు ఆర్ఫనేజ్ లో హెల్ప్ చేయాలి.
Okay daddy.
Okay నాన్న. ఓకే సాన్వి, శ్రియా, నేను బెంగళూరుకి వెళ్ళేసి వస్తాను, మీరు మంచిగా ఉండండి. ఓకే
Bye daddy.
Bye అమ్మా.
Bye daddy.
మమ్మీని సతాయించొద్దు, హ్యాపీగా ఉండండి. నేను త్వరగా వచ్చేస్తాను వర్క్ చేసి, ఓకేనా? బాయ్.
బాయ్. ఫ్రెండ్స్, మీరు కూడా మీ బర్త్డే రోజు అవసరం ఉన్న వారికి హెల్ప్ చేయండి.
మీరు కూడా హెల్ప్ చేయండి friends.
Bye friends.
Please subscribe కరో.